ఉదయం అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. కార్తీక పురాణం ఈరోజైతే ఇరవై తొమ్మిదవ అధ్యాయము, కానీ ఇరవై తొమ్మిది ముప్పై రెండు కూడా అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే అమావాస్య వస్తుంది కదా, ఇంకా రేపు చిన్న అధ్యాయమే ఉందన్నమాట, ముప్పై అధ్యాయం. అందుకని రెండు కలిపి ఈ రోజే అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. ఇంకా రేపటి నుంచి నా పూజ, నా daily routine, stitching, jewellery making వాటికి సంబంధించిన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. ఎక్కడికైనా నేను టూర్స్ అండ్ ట్రావెల్స్ బయటకు వెళ్ళినప్పుడు వాటికి సంబంధించిన డైలీ లైఫ్ స్టైల్ అయితే వస్తూ ఉంటుంది. ప్లీజ్ నా కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్ తోటి అయితే మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా ఈ రోజు పురాణంలోకి అయితే వెళ్దాము. పురాణంలోకి వెళ్ళబోయే ముందు రోజుట్లాగా శివస్తోత్రం, విష్ణు స్తోత్రం అయితే చేసుకుందాము.
ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. ముందుగా శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇరవై తొమ్మిదవ అధ్యాయము. అంబరీషుడు దుర్వాసుని పూజించుట. ద్వాదశి పారాయణం. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునికి అభయం ఇచ్చి ఉభయలను రక్షించి భక్తకోటినికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరుగు ఇట్లు నుడువనారంభించెను. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములు ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున యొక్క సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ్ణి సేవిద్దును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తుడునై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేతనే తమకు ఆతిథ్యమియ్యవలని ఆహ్వానించితిని. కాన నా ఆతిథ్యము స్వీకరించి నన్ను నా వంశమును పావనం చేసి కృతార్థుణ్ణి చెయ్యుడు. మీరు దయార్ద్ర హృదయులు, ప్రథమ కోపముతో నన్ను శపించినను నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. మీ రాక వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూచు భాగ్యము నాకు కలిగినది. అందులకు మీ ఉపకారము నేను మరువలేను. మహానుభావ, నా మనస్సంతోషముచే మిమ్మిట్లు స్తుతింపవలెనని నా నోట పలుకున రాకున్నవి. నా కంట్లు వెంటవచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంతో సేవ చేసినను ఇంకనూ రుణపడియే ఉందును. కాన ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మము రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠుల యందును ఆ శ్రీమన్నారాయణ యందును మనసు గలవాడినై యుండునట్లు నాశీర్వదింపుడని ప్రార్థించి సహపంక్తి భోజనమునకు దయచేయమని ఆహ్వానించెను. ఈ విధముగా తన పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుణ్ణి ఆశీర్వదించి, రాజా, ఎవరి ఎదుట వారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడెదరో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేయుచున్నవి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానుడవైనావు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడి వగుట వలన ఆయుక్షీణం కలుగును. అందుచేత నీకు నమస్కరించట్లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపమును కలుగచేసినందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించి తిని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనము చేయుట నా భాగ్యము కాక మరొకటి యగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభిష్టము ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని అతని భక్తిని అతి విశేషంగా ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినంబున జరిగినది. కాన ఓ అగస్త్యముని ఓ అగస్త్యముని ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటితో మహత్యమైనదో గలదో గ్రహించితివి గదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందు శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కనుక ఆ రోజున అంతటికి శ్రేష్టమైనది, మహిమ కలిగినది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలము పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసము నుండి పగలెల్లా హరినామ సంకీర్తన చే గడిపి ఆ రాత్రంతయు పురాణము చదువుచు లేక వింటూ జాగరణ చేసిన ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణ్ణి ప్రీతి కొరకు దానములు ఇచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయును. అట్టి వాని సర్వపాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోవును. ద్వాదశి దినమున శ్రీమన్నారాయణ ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువైనను ఆ గడియలు దాటకుండగానే భుజింపవలెను. ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండవలెనని కోరిక ఉండునో అట్టి వారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండూ చేయవలెను. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములయ శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారంగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసాన కాలంలో యమదూతల పాలు కానీయక కాపాడును. అందులకు ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు తరించిరి. ఈ కథ ఎవరు చదివినను లేక వినినను సకలైశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రి మహాముని అగస్త్యమునికి ఇలా బోధించి ఏకనంత్రిశాధ్యాయము ఇరవై తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. ముందుగానే చెప్పుకున్నాం కదండి, ఇదే అధ్యాయంలో ఈరోజు పారాయణలో ముప్పై అధ్యాయము కూడా విందాము అని. ఇంకా ముప్పైవ అధ్యాయము కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. కార్తీక మాసం చేయటం వల్ల మనకు కలిగే ఫలితం గురించి ఈ కథలో అయితే ఉంటుందండి. చాలా చిన్న కథ. నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహాములు కందరకు సుధమహాముని తెలియచేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రములను విని ఆనందించి వెయ్యి నోళ్ళ కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకనూ సంశయములు తీరనందున సూతునిగాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములకు ధనాశులై అత్యాచారములపై జీవించుచు సంసార సాగరము తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మములన్నిటిలోనూ మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తి నొసంగు నుత్తమమైనదెవరు? మానవుని ఆవరించియున్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చేది కార్యమేది? ప్రతీక్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయం ఏమి? హరినామ స్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో నున్నాము. కాన దీనిని వివరించి తెలియజేయమని కోరిరి.
అంత సూతుడు ప్రశ్నను ఆలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములను తెలుసుకొనవలసినవే. కలియుగమందలి మానవులు మందబుద్ధులు, క్షణిక సుఖములతో నిండియున్న సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధకముగా కాగలవు. కార్తీక వ్రతము వలన యుగాది క్రతువులు నొర్చు పుణ్యము దాన ధర్మము ఫలమును చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనది. శ్రీహరిని వర్ణించియున్నారు. ఆ వ్రత మహిమను వర్ణించుటకు నాకు శక్తి లేదు. అంతియే కాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించెదను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాశి అందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకై తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయమునకు వెళ్ళి హరిహరాదులను పూజింపవలెను. తనకున్న దానితో కొంచెమైనను దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణాలయమున కాని శివాలయమున కాని ఆవినేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలమున పురాణ పఠనము చేయవలెను. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌఖ్యములను అనుభవిద్దురు. సూర్యుడు తులారాశి అందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించిన వాడు జీవన్ముఖులగుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తియుండియు కూడా ఆచరించని వారు కాని, ఆచరించు వారులను చూచి ఎగతాళి చేసువారు కాని, వారికి ధన సహాయం చేయువారిని అడ్డుపడిన వారు కాని ఇహమునందు అనేక కష్టములను పాలగుటయే కాక వారి జన్మాంతరము నరకములో పడి యమకింకరుల చేతే నానా హింసలు పాలగుదురు. అంతియే కాక అట్టి వారు నూరు జన్మల వరకు చండాలాది హీన జన్మములెత్తుదురు. కార్తీక మాసములో కావేరీ నదిలో కాని, గంగా నదిలో కాని, అఖండ గౌతమి నదిలో కాని స్నానమాచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించువారు ఇహమునందు ప సర్వసుఖములను అనుభవించుటయే కాక జన్మాంతరమున వైకుంఠవాసులగుదురు. సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతములను జన్మజన్మముల నుండి వారులకున్న సకల పాపములు హరించును.
మరుజన్మ లేక వైకుంఠము పొందగలరు. పుణ్యాత్ములగు ఈ వ్రతమును ఆచరించవలెననిన కోరిక పుట్టినచో దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాస మన్నా కార్తీక వ్రతమన్నా యావగింపు అసహ్యం కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమ సత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడవక ఆచరించవలెనని, ఇటుల నెల రోజులు చేయలేని వారులు వారాలు కార్తీక శుద్ధ పౌర్ణమి అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనమిడినచో నెల రోజులు చేసిన పుణ్యం ఫలముతో పాటు కన్యాదానం చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను భేదవాడైనను మరెవ్వరైనను సరే సదా హరినామ స్మరణ చేయుచు పురాణములను వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకంబును ఈ కథ చదివిన వారికిని విన్నవారికిని శ్రీమన్నారాయణుని సకలైశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి చేయగలరు. త్రిసంధ్యాధ్యాయము ముప్పై ఆరవ రోజు పారాయణం సమాప్తం.
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్.